కార్యకర్తలు, మన శాసనసభ్యులు చక్రపాణి రెడ్డి గారు, భువనేష్ భువనేశ్వర గారు, అందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. ముఖ్యంగా నిన్న ఏం జరిగిందంటే, మా పెదనాన్న కుమారుడు లాలం జనార్దన్ అని చెప్పి అతను ఆ వాళ్ళ ఫాదర్ కాలం నుంచి కూడా మా జైనాయనకు వాళ్లకు ఫస్ట్ నుంచి కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో భాగంగా అతను ఏం చేశాడంటే, నేను అందరికీ కూడా మా వర్గం మా వైశ్యాస్ వాళ్ళందరికీ కూడా పిలిపించారు. ఏమని, ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాము అని. ఇప్పుడు రేపు పొద్దున మనం కూడా చేస్తాం, శిల్పన్న ఏర్పాటు చేయమని చెప్తాడు. ఎందుకంటే ప్రతి కమ్యూనిటీ తరఫున అందరికి కూడా కమ్యూనిటీ తరఫున ఏర్పాటు చేయమంటే అట్లా అనుకొని మా వాళ్ళు వెళ్ళినారు. అక్కడ పోయినాక ఏం చేశారంటే, ఒక్కొక్కరి పోయిన వాళ్ళకి అందరికీ కండువాలు వేయడం జరిగింది. ఆడ జరిగింది వచ్చేసి నలుగురికి వేసింది, నలభై కుటుంబాలకు రాసినారు. అది ఎట్లా అంటే ఒకసారి నేను చెప్తాను చూడు, నలభై కుటుంబాలను ఎట్లా రాస్తారా? ఆడ ఆడ చేరింది నలుగురు, నలభై కుటుంబాలు రాసినారు. ఆ విధంగా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా రాయడం వాళ్లకు ఇది ఒక ఏమంటారు, ఇది ఒక పరిపాటి విధంగా నేర్చుకున్నారు. ఆ దీంట్లో వచ్చేసి దీంట్లో బంకుసీని కొడుకున్నాడు. బంకుసీని ఎక్కడ ఏ పార్టీ మీరు చెప్పండి? బంకుసీని టీడీపీ కదా. సంజీవాడు ఏ party? Sanjeevaidu partner Prasad T D P. Taluru Ravi Prasad first నుంచి టీడీపీ. కానీ మొన్న సర్పంచ్ ఎలక్షన్ లో కేవలం మన వైశ్యాస్ ఓట్లు ఉన్నాయని అతను అడిగితే మనం ఇచ్చినాం, లేకపోతే అతను వార్డు మెంబర్ కాదు కదా, పది ఓట్లు కూడా పడవు. ఇట్లా వాళ్ళే వాళ్ళే కండువాలు కప్పుకొని మా వాళ్ళ నలుగురిని చేర్చి దీంట్లో నలుగురు కూడా పైన ఎవరైనా అంటే చెప్తాడు. ఓపెన్ గా మాట్లాడుతున్నాడు శిల్పన్న మాకు ఒక్కడే అయిపోయినాడు, ఏదన్నా ఓపెన్ మాట్లాడింది. ఊరికే ఈ అబద్ధాలు చెప్పి ఈ రాజకీయాలు చేయగలని చెప్పేశాడు మనకు అందరికీ. మన పరిస్థితి కూడా అదే చెప్తున్నాడు శిల్పన్న కూడా, ఏదో ఉంటే జెన్యున్ మాట్లాడతాం, లేకపోతే వదిలేయండి అంతే.
చెప్పినాడు. నా పేరు లాలం రామకృష్ణయ్య. నేను రమ్మని చెప్పినాడు. సరే రెండు మూడు సార్లు ఫోన్ చేసినాడు, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ఇంకోసారి చేసినాడు, మా కుమార్తె ఎత్తింది. సరే ఎత్తితే లేదు పంపి మళ్ళీ ఐదు నిమిషాలు వస్తాడు ఏదన్నా కానీ పంపి మళ్ళీ ఎమ్మడే వచ్చేస్తా అని చెప్పినాడు. సరే పోయినాం. కాకపోతే ఆడ పొజిషన్ ఈ విధంగా ఉంటుంది మేము అనుకోలేదు. కారణము ఆడ పోయినాము. సరే ఏదో ఐదు నిమిషాలు ఏదో చెప్తారంటే విందామని పోయినాము. విందామని పోయిన తర్వాత అక్కడ ఒకరు పిలిచి కండువాలు వేయడము మొదలు పెట్టించారు. సరే ఏం చేసేది ఏం లేక మాజీ ఎమ్మెల్యే కదా అని చెప్పి మనం ఏం మాట్లాడలేక కండువా కప్పించుకోవాల్సి వచ్చింది. ఇంతేగాని వేరే విధంగా మేము పార్టీ చుట్టూ తిరుగుదామని చేద్దామని ఉద్దేశాలు లేవు మాకు. ఇది విషయము. రమేష్ గారు ఎంపీపీ గారు అతనికి ఈ వైసీపీ స్థానమే కల్పించింది. వైసీపీ తరఫున ఇవ్వడమే గొప్ప గర్వకారణము. ఈ ఇటువంటి సదవకాశాన్ని మేము పోగొట్టుకోలేము కదా. ఏదైనా కానీ మద్దతు అనేది ఉంటా ఉంటుంది ఇక్కడే. ఓకే.
శిల్పన్న గారికి మద్దతు ఇస్తాము ఖచ్చితంగా.